Welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kothapalli గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, న్యూ కేటగిరి విభాగం వచ్చిన జత. అన్నా, అడ్రస్ చెప్పనా?
పులికల్.
పులికల్ రంగస్వామి.
రంగన్న.
రంగన్న, న్యూ కేటగిరి విభాగం. ఎన్నో పందెం ఇది?
ఇప్పుడే ఫస్ట్.
ఫస్ట్ మొదటిసారి. వాళ్ళ ఊరి పేరు రేపు?
పులికల్.
పులికల్ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఐజ మండలం, జోగులాంబ జిల్లా.
ఏమైనా పేర్లు పెట్టినారు? ఓకే. మొదటిసారిగా కొత్తపల్లిలో న్యూ కేటగిరి విభాగంలో పాల్గొంటున్నాయి. ఏ బహుమతి సాధిస్తావో వేచి చూద్దాం ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి.
వద్దు.
ఓ.
ఇప్పుడే బంగాను. నేను అప్పుడే.